Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో అన్నదమ్ములు ఆస్తి పంపకం. ఒకరోజు కంచిలో మహాస్వామి వారి దర్శనానికి కేరళలోని ఒక ఉన్నతమైన కుటుంబం నుండి దంపతులొకరు వచ్చారు. అతని ప్రకారం వారి కుటుంబ ఆస్తి వారిరువురు అన్నదమ్ములు మధ్య స్నేహపూర్వకంగా పంచుకోవడం సాధ్యపడదు. అతని అభిప్రాయంలో తన తమ్ముడు చాలా మొండివాడు, తన మాటకు విలువ ఇవ్వడు. కాబట్టి ఆస్తి పంపకాల కోసం కోర్టులో దావా వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అదే విషయమై స్వామివారిని కలిసి వారి ఆశీస్సుల కోసం వచ్చారు. ఇదంతా విన్న స్వామివారు, ఈ విషయమై న్యాయస్థానానికి వెళితే డబ్బు, సమయం, శక్తి వృధా. మీ ఇంటి గౌరవ మర్యాదలు, మీ అన్నదమ్ముల పరువు ప్రతిష్టలు దిగజారిపోతాయి. మరి దాని గురించి ఆలోచించావా అని అడిగారు. ఏం జరిగినా పర్వాలేదు, నాకు సమ్మతమే అంటావా? ఇదేనా నీకు కావలసింది అని స్వామివారు అన్నారు. ఆ భక్తుడు మనస్సులో ఏ ఆలోచనతో అయితే వచ్చాడో అది ఇప్పుడు మాయమయ్యింది. కానీ అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. పెరియావా, మీరు చెప్పినట్లు దావా వెయ్యడం సరికాదు. మరి నన్ను ఇప్పుడు ఏం చెయ్యమంటారో, నా తక్షణ కర్తవ్యం ఏమిటో మీరే సెలవివ్వండి అని వేడుకున్నాడు స్వామివారిని. ఏదో కారణానికి అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయినంత మాత్రాన అలాగే ఉండిపోవాలని లేదు. నువ్వు ఎవరు, అతను ఎవ్వరు. మీ మధ్య గొడవ ఎంత పెద్దదైనా కావచ్చు, మళ్ళీ మీరిద్దరూ కలవాల్సిందే అని మహాస్వామి వారు కొద్దిసేపు ఆలోచించి, మీరిద్దరూ ఏం చేయాలో నేను చెప్తాను విను. చాలా పళ్ళు పూలు కొనుక్కొని నేరుగా మీ తమ్ముడి ఇంటికి వెళ్ళు. అతనిపై గుండెల నిండా ప్రేమతో వెళ్ళు. అతను తన భార్యతో కలిసి నిన్ను ఆదరంతో స్వీకరిస్తాడు. ప్రేమతో గుండెల్లో నుండి ఈ మాటలు చెప్పు. ఏదో జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు నేను అన్నదమ్ములం. మొత్తం ఆస్తి నీ దగ్గర ఉన్నా అది నాది, నా వద్ద ఉన్నా అది నీదే. నాకు సంసారం ఉంది. కాబట్టి నీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వు. ఈ జన్మకే మనం అన్నదమ్ములం, చక్కగా ఉందాం అని చెప్పమని చెప్పారు స్వామివారు. మహాస్వామి వారి మాటలను అనుసరించి తమ్ముని ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు అన్నయ్య.
స్వామివారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళాడు. మహాస్వామి వారి సలహా పనిచేసింది. కొన్ని రోజుల తరువాత అంతా సవ్యంగా జరిగిందనే వార్త శ్రీమఠానికి వచ్చింది అని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya mahimalu. అలా వచ్చింది నా పేరు. డాక్టర్ చంద్రశేఖర్ ఠాకూర్ బొంబాయిలో సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడు. మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాలలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులకు అనేకులకు చికిత్సలు చేసి ఘన వైద్యుడిగా పేరు పొందాడు. ఆయుర్వేదంలో పరిశోధనలు చేసి వాటిని పత్రికలలో ప్రచురించి విఖ్యాతిగాంచిన విద్యావేత్త. పలుమార్లు విదేశాలలో సంచరించి ఆయుర్వేద ప్రాశస్త్యాన్ని చాటిన ఘనుడు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కార్యాంతరంపై నేను బొంబాయి వెళ్ళినప్పుడు డాక్టర్ చంద్రశేఖర్ ఠాకూర్ని చూడటం తటస్థించింది. ఆయుర్వేదాన్ని గురించి, వనమూలికలను గురించి ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికలో డాక్టర్ చంద్రశేఖర్ వ్రాసిన వ్యాసాలను గురించి ఇరువురం కొంతసేపు మాట్లాడుకున్నాము. ప్రసంగవశాత్తు కొన్ని సంవత్సరాలుగా ప్రోస్టేట్ గ్లాండ్ వ్యాధి నన్ను అంటిపెట్టుకుని ఉన్నదని, శస్త్రచికిత్స ద్వారా దానిని నివారించుకోవలసిందని పలువురు డాక్టర్లు సలహా ఇచ్చారని, అయినప్పటికీ మా గురువు గారి ఆదేశాన్ని అనుసరించి డాక్టర్ సలహాను నేను పాటించలేదని, అందువల్ల ఇప్పటి వరకు నాకే విధమైన అసౌకర్యం గాని బాధ గాని కలగలేదని ఆయనతో చెప్పాను. ఓహో, అలానా? ఆ గురువు ఎవరు, వారు పేరు ఏమిటి అని అడిగారు ఆయన. కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అని చెప్పాను నేను. జగద్గురు శంకరాచార్యులు వారే కదా? అవును, రెండు వేల సంవత్సరాలకు పూర్వం ఆది శంకర భగవత్పాదులు స్థాపించిన కామకోటి పీఠంలో అరవై ఎనిమిదవ ఆచార్య పురుషులుగా ఆ పీఠాన్ని అధిరోహించిన మహనీయులు.
సరి సరి, నా పేరు చంద్రశేఖరే. నా తండ్రి గారు నాకీ పేరు ఎలా పెట్టారో చెప్పమంటారా అని అన్నారు డాక్టర్ గారు. చెప్పండి వింటాను అన్నాను నేను. అప్పటికి నేనింకా పుట్టలేదు. మా తండ్రి గారు శంకరాచార్య స్వామి వారిని సందర్శించారు. మీకొక పుత్రుడు కలుగుతాడు, అతడు పెరిగి పెద్దవాడై ఆయుర్వేద వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు గడిస్తాడు అంటూ స్వామివారు నా తండ్రిని ఆశీర్వదించారట. ఈ విషయమంతా నా తండ్రి గారు తన డైరీలో రాసుకున్నారు. ఇప్పటికీ ఆ డైరీ నా వద్ద ఉంది. అందుకే నాకీ పేరు పెట్టుకున్నారు అంటూ ఆనందంతో తాండవం చేశాడు ఆ చంద్రశేఖరుడు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, కంచి పరమాచార్య మహిమలు. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.